Friends, Bigg Boss season నైన్లో మొదటి వారం నామినేషన్స్ అయితే పూర్తయిపోయాయి. ఏకంగా తొమ్మిది మంది ఈ వారం నామినేషన్స్లో ఉన్నారు. దానిలో కేవలం ఒక పవన్ డివాన్ డిమాన్ మాత్రమే కామనర్స్కి సంబంధించి, అంటే అగ్ని పరీక్ష నుంచి వెళ్ళిన వాళ్ళలో ఉన్నారనమాట. ఇక్కడ మ్యాటర్ చెప్పాలంటే సంజన ఒక్క టూ త్రీ డేస్లో మొత్తం ఆటను మార్చేసి అసలు ఓటింగ్లో ఊహించని విధంగా మార్పును తీసుకొచ్చేసింది. ముఖ్యంగా టాప్ పొజిషన్స్లో ఎవరున్నారంటే ఫస్ట్ తనూజ పుట్టుస్వామి, సెకండ్ వచ్చేసరికి ఇమాన్యుల్, సెకండ్ వచ్చేసరికి మనకి చూసినట్టయితే సుమన్ శెట్టి సుమన్ శెట్టి అలాగే థర్డ్ వచ్చేసరికి ఇక్కడ చూడండి ఇమాన్యుల్. వీళ్ళ ముగ్గురు కూడా టాప్ త్రీ పొజిషన్స్లో ఉన్నారనమాట. అలాగే డిమాన్ కళ్యాణ్ వచ్చేసరికి, డిమాన్ పవన్ వచ్చేసరికి మనం కనుక చూసినట్టయితే ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. సంజన గల్రాని వచ్చేసరికి సిక్స్త్ పొజిషన్లో ఉంది. అయితే సంజన ఫస్ట్ వచ్చేసరికి ఆ ఫ్లోరా సైనికి పైన ఉంది, అంటే రీతూ చౌదరి ఫ్లోరా సైని మధ్యలో ఉందన్నమాట. అంటే లీస్ట్ నుంచి థర్డ్ పొజిషన్లో ఉంది. అలాంటిది రితు చౌదరిని, రాము రాథోడ్ని యాక్చువల్లీ మార్నింగ్ దానిలో పవన్ని కూడా దాటుకుంటూ వెళ్ళింది. పవన్ కిను సంజనకి జస్ట్ త్రీ హండ్రెడ్ ఓట్స్ మాత్రమే. ఈవెన్ పవన్కి ఎందుకని అంత ఫ్యాన్ బేస్ ఉంది అంటే దాదాపుగా పదిహేను ఇరవై రోజుల పాటు వీళ్ళు కామన్ అగ్ని పరీక్షను ఫేస్ చేసి వచ్చారు కాబట్టి, తను ఓటింగ్ ద్వారా వచ్చాడు కాబట్టి డిమాన్ పవన్ తనకి హైయెస్ట్ ఓటింగ్ పడింది. లేకపోతే సంజన ఫోర్త్ ప్లేస్ లో ఉందన్నమాట. ఇక తనూజ వచ్చేసరికి తనూజ గౌడ, సుమన్ శెట్టి, ఇమాన్యుల్. సుమన్ శెట్టి చాలా హై పిఆర్తో రావడం జరిగింది. తనూజకి ఆ బుల్లితెర ప్రేక్షకులు చాలా మంది ఇష్టం ఉన్నారనమాట. సో నిన్న గేమ్ తర్వాత, నిన్న కెప్టెన్సీ టాస్క్ కానీ అంతకు మునుపు జరిగిన కాన్సిక్వెన్సెస్ కానీ ప్రతి ఒక్కరు కూడా సంజన గేమ్ ని చాలా ఇష్టపడటం జరిగింది. ప్లస్ నిన్న నిన్ననే కాదు ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఎపిసోడ్లో చాలా చక్కగా ఆటను అనాలిసిస్ చేస్తూ, తన వంతు ఇన్పుట్స్ ఇస్తూ, తన కామెడీ తను చేస్తూ ఇమాన్యుల్ చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. ఎక్కడ కూడా గేమ్ గివ్ అప్ అవ్వట్లేదు, స్క్రీన్ స్పేస్ ఎక్కడ తక్కువ తీసుకోవట్లేదు, కామెడీ ఇస్తున్నాడు, తప్పు చేస్తే తప్పని చెప్తున్నాడు. సో ఇలా అయితే బాగుంది. కాకపోతే ఇమాన్యుల్కి ఏమైందంటే పాపం నిన్న అన్యాయం అయితే జరిగింది కెప్టెన్సీ టాస్క్ లో. బట్ ఎనీవేస్ చూసినట్టయితే ఇమాన్యుల్ టాప్ టూలో ఉన్నాడు, ఓటింగ్ లో దుమ్ము రేపుతున్నాడు అనమాట. సెకండ్ హైయెస్ట్ ఓటింగ్ ఇమాన్యుల్కి వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే నాన్ అఫీషియల్ ఓటింగ్ లో ఇమాన్యులే ఇంకా ఎక్కువ ఉన్నాడు, టాప్ వన్ పొజిషన్ లో ఉన్నాడు అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో సేఫ్ పొజిషన్స్ లో ఎవరున్నారు అంటే తనుజ, సంజన, ఇమాన్యుల్, సుమన్ శెట్టి వీళ్ళు సేఫ్ పొజిషన్ లో ఉన్నారు. సేఫ్ పొజిషన్ లో లేని వాళ్ళు ఎవరు అంటే సృష్టి వర్మ అండ్ ఆశా సైని. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. Srishti Varma almost ninety nine point nine percent తను ఎలిమినేట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకని అంటే సృష్టి వర్మకి నిన్న అసలు తన స్క్రీన్ స్పేస్ తీసుకోవట్లేదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, నిన్న గేమ్ కూడా తన ఆడే గేమ్ రాలేదు. సో సంజనాకు మాత్రం సృష్టి చాలా బాగా నచ్చింది. ఈవెన్ ఉన్న వాళ్ళందరికీ సృష్టి నచ్చింది. మరి ఏమైనా ఈ వన్ టూ డేస్లో ఏమైనా మారుతుందా, లేకపోతే ఏమైనా ఫస్ట్ వీక్ ఓటింగ్ని I mean elimination cancel చేస్తారా అనేది చూడాలి. మొత్తానికైతే మాత్రం అసలు Sanjana the game changer of Bigg Boss season nine అని చెప్పొచ్చు. ఫస్ట్ వీక్ వరకు అయితే చాలా బాగా ఆడుతుంది. అంటే ఎక్కడా కూడా తను ప్యూర్ నెగిటివ్గా ఏం లేదు, జస్ట్ ఫన్ ఫన్గా చేసుకుంటూనే వెళ్తుంది అనమాట. తిను పెట్టిన ఫన్కి, చిన్న చేసిన చిన్న ఫన్కి మొత్తం పద్నాలుగు మంది కొట్టుకున్నారు. చాలా బాగుంది అది. ఒక రకంగా చెప్పాలి అంటే రియల్ బిగ్ బాస్ ఏంటి అనేది కావాలి. ఎందుకంటే లేకపోతే ఏదో చిన్న చిన్న గొడవలు అంతా డొల్ల డొల్లగానే అనిపించింది. కానీ మొత్తం అందరూ కూడా చక్కగా ఫైటింగ్ చేసుకుంటూ చాలా కలకల ఆడిపోయింది సంజన వల్ల బిగ్ బాస్ సీజన్ నైన్. ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి.